చేసే వీడియోస్ చాలా ఇష్టం అండి. తన వీడియోస్ అన్నీ జెన్యూన్గా ఉంటాయి. తను చెప్పే ప్రతి మాట కూడా చాలా మనం తీసుకునే విధానాన్ని బట్టి చాలా బాగుంటుంది. తన్ని డైరెక్ట్గా కలవాలనిపించింది. వస్తే ఇప్పుడు తన్ని నేను లైవ్లో కలిసాను, చాలా హ్యాపీగా ఉంది నాకు.
నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ని మీ అందరి కోసం షేర్ చేస్తున్నానండి. చాలా రోజుల తర్వాత మీ అందరి ముందుకు వచ్చానండి. దగ్గర దగ్గర 1 మంత్ దాటిపోయింది కదా. నిజంగా మిమ్మల్ని మీట్ అవ్వకుండా ఉండటము, వీడియోస్ చేయకుండా ఉండటం నాకు ఒక పెద్ద లోటులాగా అనిపిస్తుందండి. అయితే ఈరోజు మేమందరం అంటే గత పౌర్ణమి రోజు మా అమ్మ, మా అక్కాళ్ళు మేమందరం కలిసి మా కులదైవము లంకమ్మ తల్లి జాతరకి మా ఊరు వెళ్ళామండి. అయితే ఇన్ని రోజుల నుంచి వీడియోస్ చేయట్లేదు కదా, మా అమ్మవారి జాతరకి మేము వచ్చి మేమందరం మా వాళ్ళతో ఎంత సంతోషంగా స్పెండ్ చేశామో ఒక వ్లాగ్ లాగా షూట్ చేశాను. ఈ వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకి ఇంకా రెగ్యులర్గా వద్దామన్న ఉద్దేశంతో వీడియో స్టార్ట్ చేశానండి. ఇంకా వీడియో చివరి వరకు చూడండి. మీకు కూడా చక్కగా అమ్మవారి జాతర చూసినట్టు ఇంకా ఆత్మీయులందరితో సంతోషంగా గడిపిన మంచి ఫీల్ అయితే కలుగుతుందండి. ఓకేనా మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఇప్పుడు మీరు చూసేది అవనిగడ్డ లంకమ్మ తల్లి సంబరం అండి. అయితే ఈ సంబరం అనేది 2 సార్లు చేస్తారనమాట ప్రతి సంవత్సరం. ఫస్ట్ లాస్ట్ మంత్ 12th అయిపోయింది. యాక్చువల్గా ఆ టైంకి మేమందరం వెళ్దాము అని బాగా చక్కగా వెల్ ప్రిపేర్డ్గా ఉన్నామన్నమాట. మా అన్నదమ్ములందరూ కూడా మమ్మల్ని రమ్మని కబురు చేశారు. మేము కూడా వెళ్దాం అనుకున్న టైంలో నేను సిక్ అయ్యానండి. నేను సిక్ అయ్యేసరికి ఇంకా అక్కాళ్ళు కూడా వెళ్ళలేదన్నమాట. సరే నేను నెక్స్ట్ మంత్ అంటే నెల సంబరం అని చేస్తారనమాట. ఆ టైంలో మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా తీర్చుకుంటారని చెప్పేసి మళ్ళీ 1 మంత్కి చేస్తారు. అంతా బాగుంటే ఆ టైంకి తప్పకుండా అందరం కలిసి వస్తామమ్మా అని నేను మా అమ్మవారికి దండం పెట్టుకున్నానండి. ఆ అమ్మవారి దయ వల్ల ఇప్పుడు కొంచెం నేను సెట్ అయ్యాను. ఇంకా అందరం అనుకుని వచ్చాం, అమ్మ, పెద్దక్క, మా దేవక్క, మేము అందరం కలిసి వచ్చామండి. చాలా సంతోషంగా ఉంటుంది కదా ఎవరికైనా సరే. మన ఊరు, మన నాన్నగారు వాళ్ళ ఊరు, మన ఆత్మీయులందరూ, మన రక్త సంబంధీకులందరూ ఉండే ఊరు, అన్నిటికన్నా ముఖ్యంగా మన కులదైవం అని అంటే ఇంకా ఆ ఆనందం చెప్పలేం కదండి. ఇంకో మంచి విషయం ఏంటంటే గ్రామదేవత అని అంటేనే మనందరం ఎంతెంత దూరాలనున్నా కూడా మన గ్రామదేవతకు సంబంధించిన జాతరలు, ఉత్సవాలు, సంబరాలు జరుగుతుంటే మనం వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ మొక్కులు తీర్చుకుంటాం. ఎన్ని మనము పూజలు చేసుకుని ఏం చేసుకున్నా కూడా మన కులదైవానికి సంబంధించిన మొక్కులు ఇంకా ఆవిడ్ని దర్శనం చేసుకుంటే ఆ ఫలితం వేరేగా ఉంటుందని అందరూ మన పెద్దాళ్ళు అంటారు కదండి. సేమ్ అలాగే మాకు కూడా మా లంకమ్మ తల్లి అంటే విడదీయరాని అనుబంధం ఉందండి. అంతేకాకుండా ఏంటంటే ముఖ్యంగా మా ఇంటి పేరిటాళ్ళు అంటే మా నాన్నగారు వాళ్ళ ఇంటి పేరిటాళ్ళు, ఇంకా మా మేనత్త వాళ్ళ ఇంటి పేరిట వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ అమ్మవారికి ఉత్సవాలు నిర్వహిస్తున్నారనమాట. ఇంకోటి మా పెద్దనాన్నగారు, మా బాబాయిలు అందరూ ఈ ఊర్లోనే ఉంటారు. మా పెద్దనాన్నగారు ఉన్నప్పుడు ఇంకా ఇప్పుడు మా పెద్దనాన్నగారు అబ్బాయి కూడా ఈ గుడికి చైర్మన్గా చేశారండి. లాస్ట్ ఒక 2 years back వరకు కూడా తనే చేశాడనమాట చైర్మన్గా. అప్పుడు ఈ గుడికి సంబంధించిన చాలా డెవలప్మెంట్ కూడా జరిగిందని ఊరాళ్ళందరూ కూడా చాలా చక్కగా చెప్తున్నారు. మాకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మన కులదైవం మీద ఉన్న అనుబంధం ఒక ఎత్తు అయితే, మన ఇంటి పేటకి సంబంధించిన మన రక్త సంబంధికులందరూ కూడా అమ్మవారి సేవలో ఉన్నారు అని అంటే అది ఇంకా సంతోషం కలిగిస్తుంది కదా. నిజంగా లాస్ట్ మంత్ రాలేకపోయినందుకు ఆ అమ్మవారికి మంచిగా అన్నీ చెప్పుకుని, అమ్మ ఇప్పుడైనా మమ్మల్ని మళ్ళీ నీ దగ్గరకు వచ్చి నీ దర్శనం చేసుకునేలాగా చేసుకున్నామని ముడుపులు అన్నీ చక్కగా చెల్లించుకుని సంతోషంగా అయితే గుడి ప్రాంగణంలో హ్యాపీగా ఉన్నామండి. నిజంగా మెయిన్ జాతర అయితే ఇలా నుంచుని కనీసం వీడియో తీసే టైం కూడా ఉండదండి. అంత క్రౌడ్ ఉంటుందన్నమాట ఊరంతా, ఇంకా ఈ గుడి ప్రెమిసెస్ అంతా కూడా. ఇది నెల సంబరం కాబట్టి చక్కగా మనం చూడగలిగినట్టుగా ఉంది. ఇదిగోండి చూడండి, మొక్కులు తీర్చుకోలేని వాళ్ళు ఇప్పుడు తీర్చుకుంటారని చెప్పాను కదా. ముఖ్యంగా మా లంకమ్మ తల్లి జాతరలో ఘటం బిందెలు అంటారనమాట. ఇలా ఇత్తడి బిందెల పైన అమ్మవారికి అఖండ దీపం వెలిగించుకుని ఇంటి దగ్గర నుంచి మేళతాళాలతో బంధుమిత్రులతో అమ్మవారికి సారే చీర ఇవన్నీ తీసుకుని చక్కగా జాతర సంబరం చేసుకుంటా అందరూ చక్కగా ఎండలో అయినా సరే నడుచుకుంటా ఇలా గుడికి వచ్చి ఆ గుడి ప్రాంగణంలో అమ్మవారికి బిందెలన్నీ సమర్పిస్తారనమాట. ఇంకా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు గ్రామదేవతకి మొక్కులు అని అంటే మీ అందరికీ తెలిసిందే కదా, ఆ విధంగా ఎవరి మొక్కులు వాళ్ళు చక్కగా చెల్లించుకుంటున్నారండి. మాకేంటంటే స్పెషల్గా ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకున్నా, ఇంట్లో పెళ్ళి చేస్తున్నా కూడా కంపల్సరిగా ముందుగా ఈ లంకమ్మ తల్లికి ఆ మొక్కు తీర్చుకునే తర్వాత ఆ శుభకార్యం చేసుకుంటాము. ఇంకా దర్శనం అంతా చేసుకున్న తర్వాత ఇలా బొమ్మల షాప్కి వచ్చాం. మా బుడిగి బాయ్కి బొమ్మ కావాలంటే అది కొనిపెట్టడానికి వచ్చామన్నమాట. మా పెద్దక్క వాళ్ళ మనవడండి, వాడి వల్లే ఈ ట్రిప్ అంతా చాలా హ్యాపీ హ్యాపీగా సాగిందని చెప్పొచ్చండి. సంతోషంగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా పెద్దనాన్నగారు అబ్బాయి గారి ఇంటికి వచ్చాము.
బాలు అంటారండి. తినే ఇక్కడ ఈ గుడికి చైర్మన్గా చేశాడు మొన్నటి వరకు. ఇంకా మా మరదలు మా అందరి కోసం మంచి మంచి స్పెషల్ వంటకాలు అయితే చేసింది. తమ్ముడు కూడా ఇంకా వచ్చాడు, మేమందరం వచ్చామని అందరం అయితే కబుర్లు చెప్పుకుంటా భోంచేసామండి. నిజంగా ఇంతకన్నా ఇంకేం కావాలి అనిపిస్తుంది కదండి. అయిన వాళ్ళందరితో కలిసి చక్కగా మంచి మాటలు చెప్పుకుంటా భోజనం చేస్తే ఇంకా ఎన్ని కోట్లు పెట్టుకున్నా ఇలాంటిది మాత్రం రాదు అనిపిస్తుంది. అవునా కాదా? మీకు కూడా ఇంతేనా? పర్టికులర్గా మనం పుట్టింటికి వెళ్ళాము అంటే అది ఇంకా ఎక్కడ లేని ఎనర్జీ, ఆనందం వచ్చేస్తుంది కదా. కాసేపు సరదా సరదాగా అందరం స్పెండ్ చేసాము. ఇక్కడ సోడా చాలా ఫేమస్ అండి. ఇక్కడికి వచ్చాము అంటే కంపల్సరీగా సోడా తాగి వెళ్ళాల్సిందే, అప్పుడే సాటిస్ఫాక్షన్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మా అన్నయ్య గారి ఇంటికి వచ్చాము. ఇంకా పెద్దనాన్న గారికి నలుగురు అబ్బాయిలండి, వాళ్ళకి ఆడపిల్లలు లేరనమాట. మాకేమో మగపిల్లలు లేరు. సో వాళ్ళు మమ్మల్ని చిన్న అకేషన్ అయినా కూడా ఆడపడుచుల్లాగా మమ్మల్ని పిలిచి ఆదరిస్తారు. అన్నయ్య వాళ్ళు ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నారు. ఇంకా అందరి ఇళ్ళకి, అన్నయ్య గారి ఇంటికి, బాబాయ్ గారి అబ్బాయి దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళాము. ఇంకా మాకు కూడా మగపిల్లలు లేరేమో, మా ఇళ్ళల్లో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా మా అన్నదమ్ములందరూ వచ్చి మాకు అండగా నిలబడితే మాకు ఎంతో సంతోషంగా ఉంటుందండి. మా నాన్న ఎప్పుడు ఇదే మాట చెప్పేవాళ్ళు, మీరందరూ ఎప్పుడూ కలిసిమెలిసి ఉండాలి అని. ఇప్పుడు మా నాన్నగారు, మా పెద్దనాన్న, బాబాయ్ వాళ్ళు ఎవ్వరూ లేకపోయినా కూడా మా అన్నదమ్ములు మేమందరం కూడా ఎప్పుడూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటామండి. అందరం కాసేపు ఇక్కడ కబుర్లు చెప్పుకున్న తర్వాత ఇంకా మామిడి తోటకు బయలుదేరామండి. మీ అందరికీ ఈ మాట చెప్పాలి, మా తాతయ్య గారి దగ్గర నుంచి మా నాన్నగారు వాళ్ళకి అందరికీ మామిడి తోట చక్కగా వారసత్వంగా సంక్రమించిందండి. మేము చిన్నప్పుడు ఎప్పుడు ఈ ఊరు వచ్చినా కూడా మధ్యాహ్నం పూట కంపల్సరిగా తోట దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఈ మామిడి తోటలు కూడా కృష్ణానది ఒడ్డున ఉంటాయండి. పక్కన ఏరు, ఇటు పక్కన ఈ మామిడి తోటలు ఎంతో బాగుండేది. వేసవకాలం అంటేనే ఒక సరదా సరదాగా ఉంటుంది కదా. సెలవులకి వెళ్ళాము అని అంటే అందరూ మధ్యాహ్నం పూట ఈ తోటకు వచ్చేసేవాళ్ళం అండి. మేము, మా పెద్దనాన్నగారు అబ్బాయిలు, మా బాబాయ్ గారి పిల్లలు అందరం కలిసి వచ్చి ఎంతో హ్యాపీగా స్పెండ్ చేసేవాళ్ళం. ఇంకా ఆల్రెడీ మా తమ్ముడు మా కోసం వెయిట్ చేస్తున్నాడు. లాస్ట్ ఇయర్ కూడా ఈ తమ్ముడే మామిడికాయలు పంపించాడండి మాకు. మామిడికాయ పచ్చడి పట్టుకున్నాం అనమాట. ఈ సంవత్సరం కూడా మామిడికాయలు ఇస్తానక్క రండి, తోట దగ్గర కొంచెం సేపు హ్యాపీగా ఉన్నట్టు ఉంటుంది అని అంటే ఇంకా అందరం కలిసి వచ్చాము. ఇంకా తమ్ముడేమో మామిడికాయలు కోపిస్తున్నాడు అక్కడ ఉన్న వర్కర్తో. మేము ఇంకా హ్యాపీగా ఈ తోట అంతా తిరుగుతా కబుర్లు చెప్పుకుంటా చక్కగా స్పెండ్ చేసామండి. నాకైతే నా చిన్నప్పటి రోజులు అలా గుర్తొచ్చేసినాయండి. నేను ఒక మాట చెప్తున్నా మీ అందరికీ, మనం రెగ్యులర్గా ఎన్నో పనుల్లో మునిగిపోతా ఎంతో స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం కదా.
అలాంటప్పుడు మనకి చాలా హ్యాపీగా ఉన్న రోజుల్ని మనం గుర్తు చేసుకుంటే ఆ స్ట్రెస్ అంతా ఊరికే పోతుందని నాకు అనిపిస్తుందండి. హ్యాపీగా ఉన్న రోజులంటే ఎవరికైనా ఏంటి, చిన్నతనమే కదా. నిజంగా ఆ చైల్డ్హుడ్ డేస్ ప్రతి ఒక్కళ్ళకి ఎన్నో మంచి మంచి మెమరీస్ ఉంటాయి కదండి. నాకు కూడా అంతేనండి. నా చిన్నప్పుడు నేను నిజంగా నా బాల్యం అంతా కూడా ఎంతో సంతోషంగా ఎంజాయ్ చేశానని చెప్పొచ్చు. అందుకే ఇప్పటికీ కూడా నాకేమన్నా స్ట్రెస్గా అనిపించినా, ఏ మాత్రం కొంచెం డల్నెస్ వచ్చినా, నా చిన్నప్పుడు నేను ఎంత సరదాగా సంతోషంగా ఉండేదాన్నో ఆ రోజులన్నింటినీ గుర్తు చేసుకుంటానండి. మీరు కూడా అంతే, ఎప్పుడైనా మీకు కొంచెం డల్గా అనిపించిందా మీ చిన్నప్పుడు రోజులు తలుచుకోండి. ముఖ్యంగా వేసవకాలాన్ని తలుచుకోండి. నిజమండి, వేసవకాలం అమ్మమ్మ గారింటికి వెళ్ళటం, ఇలా నానమ్మ గారింటికి రావడం, ఇలా మామిడి తోటలకి వెళ్ళి ఆ మామిడికాయలు కోసుకుని వాటికి ఉప్పు కారం అద్దుకుని తినటం. ఈ వేసవకాలంలో వచ్చే అన్ని రకాల ఫ్రూట్స్, ముఖ్యంగా ముంజికాయలు, మా మావయ్య అయితే మేము సెలవులకి వెళ్తే మధ్యాహ్నం పూట కోసుకుని తీసుకొచ్చి అందరికీ ఆ ముంజికాయలు కోసి ఇచ్చేవాడండి. ఇంకా మేము ఎప్పుడు ఈ తోటకు వచ్చినా వెళ్ళబోయే ముందు మా అన్నయ్య ఇలా ఎడ్ల బండి మీద అందరినీ ఇంటికి తీసుకెళ్ళేవాడండి ఈవినింగ్ అయ్యేసరికి. నిజంగా ఆ రోజులే వేరండి. ఇప్పుడు ఎందుకో ఈ పర్టికులర్గా ఈ సెల్ ఫోన్ వచ్చినాక ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ అన్నిటినీ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు కోల్పోతున్నారేమో అనిపిస్తుందండి నాకు. అవునా కాదా? మన టైంలో అంటే మనం చక్కగా ఆ వాతావరణం అంతా సంతోషంగా ఎంజాయ్ చేసాం. సెలవులకి అమ్మమ్మ గారింటికి, మేనమామల ఇళ్ళకి, లేదంటే నానమ్మ గారింటికి వెళ్ళటంలో అర్థం ఏంటంటే ముఖ్యంగా ఆ పెద్దాళ్ళందరితో కలవటం, చిన్నపిల్లలందరం కలిసి ఆడుకోవడం, బంధుత్వాలు బలపడటం, ఇంకా ప్రేమ అభిమానాలు బాగా పెరిగి పర్టికులర్గా కమ్యూనికేషన్ స్కిల్స్కి మనమేమి కొత్తగా ఏమి నేర్చుకోకర్లా. ఇలా బంధువులందరితో కలిసి కొన్ని రోజులు స్పెండ్ చేస్తే ఆ పెద్దాళ్ళు చెప్పే మంచి మంచి మాటలు, ఫ్రెండ్స్తో ముఖ్యంగా రక్త సంబంధికులతో గడిపినప్పుడు వచ్చే ఆనందం, వీటన్నిటితో అన్ని రకాల కమ్యూనికేషన్ స్కిల్స్ వచ్చేస్తాయండి. అవునా కాదా? ఇలా తోటలకు వచ్చినప్పుడు పడతా ఉంటాం, దెబ్బలు తగులుతూ ఉంటాయి, ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటాయి కదండి. ఆ పరిసరాల విజ్ఞానమే కదా పిల్లల్ని ఒక మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దేది అనిపిస్తుంది. పర్టికులర్గా ఆ పరిసరాలను గమనించటము, ఆ విజ్ఞానము అదే లేకుండా పోయింది ఇప్పుడు పిల్లలకండి. నిజంగా ఇది మాత్రం ఇప్పుడున్న జనరేషన్లో పేరెంట్స్ ఇది కొంచెమైనా సరే గమనించుకుని ఓన్లీ పిల్లల్ని ఇళ్ళకి, టీవీలకి, ఫోన్స్కి పరిమితం చేయకుండా చక్కగా బంధువులందరి ఇళ్ళకి తీసుకెళ్తూ ఉండాలి. అన్ని ఆప్యాయతల గురించి, అన్ని విషయాల గురించి చెప్తూ ఉండాలి అనిపిస్తుందండి. అంతే కదా, మనం మనం అయిపోయిందిలే, మన కాలంలో ఏదో అలా ఉండేవాళ్ళము, ఇప్పుడు అంతా కాలం మారిపోయింది అని ఎప్పుడూ అనుకోకూడదండి. కాలం మారిపోవడం కాదు, మనమే మారిపోతున్నాం అనిపిస్తుంది నాకు. అందుకే ఇప్పుడు పిల్లలకు మాత్రం ఈ ప్రేమ అభిమానాలు, ఈ ఆప్యాయతలు, ముఖ్యంగా మన చుట్టూతా ఉన్న వాతావరణాన్ని గమనించటం, ఆ గమనింపులోనే ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు అనేది పిల్లలకి నేర్పించాలండి. అవునా కాదా? ఓన్లీ టీవీలు గదుల్లోకి పరిమితం అయిపోవడం, ఆటలు కూడా ఆడుకోకుండా ఉండటము, ఒక యంత్రాల్లాగా అయిపోతున్నారేమో అనిపిస్తుందండి. ఎక్కువ చెప్పేసానా, లెంగ్తీగా అయిపోయింది కదా. నిజంగా నాకెప్పుడూ ఇలాంటి బాధ మాత్రం కలుగుతూ ఉంటుందండి. మనం ఏమి నేర్పితే అదే నేర్చుకుంటారు కదా పిల్లలు. కాబట్టి కనుమరుగైపోతున్న ఇలాంటి విషయాలన్నిటినీ మన పిల్లలకు కూడా న్యాచురల్గా అందివ్వాలండి, ఆర్టిఫిషియల్గా కాదు కదా. ఇప్పుడు మీరు చూసేది మా పెద్దనాన్నగారు అబ్బాయి అండి, రెండో అబ్బాయి అనమాట. మేము వచ్చామని తెలిసి ఇంకా వచ్చాడు తను కూడా. వాళ్ళ తోటలో నుంచి కొబ్బరి మామిడికాయలు కోసుకుని తీసుకొచ్చాడండి. ఎంత బాగున్నాయో కదా. మనం ఎన్నో డబ్బులు పెట్టి ఎన్నో రకాల ఫ్రూట్స్ కొనుక్కుంటూ ఉంటాం, కానీ ఒరిజినల్గా మన ఆత్మీయుల తోటలో కాసిన పువ్వులు కానివ్వండి, కాయలు కానివ్వండి, వాళ్ళు మన కోసం ప్రేమగా ఇస్తే అవి ఎంతో వాల్యుబుల్గా అనిపిస్తాయి కదా. ఇంకా ఈవినింగ్ అయిపోతుందండి. మా చిన్న తమ్ముడు గారింటికి వెళ్ళలేదు. మా చిన్న మరదలైతే ఇప్పటికి చాలాసార్లు ఫోన్ చేసింది, ఇంకా లేట్ అయిపోతుంది అనుకుంటానే ఈ వాతావరణాన్ని వదలలేక వదలలేక అలా చక్కగా ఆస్వాదించుకుంటా వెళ్తున్నామండి ఇంటికి. నాకైతే చాలా రోజుల తర్వాత ఒక ప్రశాంతమైన వాతావరణంలో స్పెండ్ చేసినట్టు మనసంతా కూడా ఎంతో రిలీఫ్గా అనిపించిందండి. ఇంకా ఇంటికి రాగానే మా మరదలు మా అందరికీ బొట్టు పెట్టి పండు తాంబూలం అన్నీ ఇచ్చింది. మీకు పదే పదే చెప్తున్నాను అనుకోపోతే ఒక మంచి మాట చెప్తానండి. మనకి మన మెట్టినింట్లో అన్ని సౌకర్యాలు ఉండి మనకి ఎంత చక్కగా ఉన్నా కూడా పుట్టినింటి మీద ఉండే అభిమానానికి మనం వెలకట్టలేము కదండి. ఎప్పుడైనా మనకు కుదిరినప్పుడు సంవత్సరానికి ఒక్కసారైనా పుట్టింటికి వెళ్ళి వాళ్ళ చేతి ముద్ద ఒక ముద్ద తిని వాళ్ళతో ఆ పసుపు కుంకుమ పెట్టించుకుని వస్తే ఆ సంతోషం వేరు కదా. ఇంకా అక్కడి నుంచి మా చిన్న తమ్ముడు గారింటికి వచ్చామండి. మా మరదలు మధ్యాహ్నం నుంచి ఎన్నోసార్లు ఫోన్ చేసిందనమాట. ఇంకా గుమ్మంలో అడుగు పెట్టగానే మమ్మల్ని సర్ప్రైజ్ చేసేశారు. మన podarillu సబ్స్క్రైబర్ పావని గారండి. తను నన్ను చూడటానికి మధ్యాహ్నమే మా మరదలు గారింటికి వచ్చారు. నిజంగా అలా సర్ప్రైజ్ చేసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నేను ఎప్పుడు ఏమనుకుంటానంటే ఒక మంచి మోటివ్తో మన podarillu స్టార్ట్ అయింది. ఆ podarillu వీడియోస్ చూసి ఒక్కళ్ళైనా ఇన్స్పైర్ అయితే చాలు, నేను ఈ వీడియోస్ చేస్తున్నందుకు ఒక సార్థకత అనేది ఉంటుంది అని నేను ఎప్పుడు అనుకుంటానండి. అలా నేను ఈ మధ్యకాలంలో మన ఛానల్ని సపోర్ట్ చేస్తా నన్ను అభిమానించే వాళ్ళని ఫ్రీక్వెంట్గా అయితే కలుస్తానే ఉన్నాను. ఇంకా ఇదైతే ఒక మంచి సర్ప్రైజ్ అని చెప్పొచ్చండి.
ఇప్పుడు మా
తమ్ముడు గారి ఇంటికి వచ్చాం కదండి.
అవును కదా!
ఆల్రెడీ మా మరదల ద్వారా తిను మన సబ్స్క్రైబర్ అన్నమాట పావని గారు. ఇంకా మా మరదలతో తను ఒకసారి కనిపించి మాట్లాడినప్పుడు మన podarillu ఛానల్ రెగ్యులర్గా చూస్తానని చెప్పారు. అప్పటి నుంచి కూడా రెగ్యులర్గా ప్రతి వీడియోకి కూడా కామెంట్ పెడతారు, చక్కగా మంచి మంచి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మేము ఇక్కడికి వస్తున్నామని తెలిసి తను ఈ అవనిగడ్డకి పక్కనే ఇంకో ఊరు అనమాట, ఆ ఊరు నుంచి మధ్యాహ్నం వచ్చారంట. వచ్చి మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు మాకు చక్కగా సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు.
ఆ!
మన ఛానల్ గురించి తను ఎలా ఇష్టపడుతున్నారో రెండు మాటలు తను చెప్తారు, వినండి.
హాయ్ అండి, నాకు vani గారు చేసే వీడియోస్ చాలా ఇష్టం అండి. తన వీడియోస్ అన్నీ జెన్యూన్గా ఉంటాయి. తను చెప్పే ప్రతి మాట కూడా చాలా మనం తీసుకునే విధానాన్ని బట్టి చాలా బాగుంటుంది. తను చేసే వీడియోలు ప్రతిదీ నేను తనకి రిప్లై ఇస్తూ ఉంటాను. తను కూడా చాలా నేను ఇచ్చే రిప్లైకి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే తను హెల్త్ ఇష్యూ వల్ల కొంచెం వీడియోస్ పెట్టకపోతే నేను చాలా ఫీల్ అయ్యాను, ఏంటండి ఇలా పెట్టట్లేదు అని చెప్పి. కానీ ఈరోజు సడన్గా మా ఫ్రెండ్ చెప్పింది నాకు ఇలా వస్తున్నారు అని చెప్పి. నాకు తన్ని డైరెక్ట్గా కలవాలనిపించింది. కలవాలనిపించి vani గారిని నేను కలుద్దామని మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చానండి.
ఓకే.
వస్తే ఇప్పుడు తన్ని నేను లైవ్లో కలిసాను. చాలా హ్యాపీగా ఉంది నాకు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తన వీడియోస్ మాత్రం చాలా నేను రెగ్యులర్గా ఫాలో అవుతాను. చాలా ఇష్టం అండి vani గారి.
నాకు కూడా మిమ్మల్ని ఇలా కలవడం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎవరో మీ ఈ అపార్ట్మెంట్లో నైబర్స్ అనుకుంటున్నారు, మేము వచ్చేసరికి అలా కూర్చొని చూస్తుంటే ఇప్పుడు సడన్ గా సర్ప్రైజ్ ఇచ్చారు. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజంతా పొద్దున్న లేచిన దగ్గర నుంచి బయలుదేరిన దగ్గర నుంచి ఫుల్ అన్ని హ్యాపీ మూమెంట్సే.
యెస్.
పొద్దున బయలుదేరిన దగ్గర నుంచి ఒక తమ్ముడు గారింట్లో భోంచేసాము. తర్వాత ఇంకెక్కడికి వెళ్ళినా కూల్ డ్రింక్స్ అని, జ్యూస్లని వీటితో పొట్ట ఫుల్ అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ లాస్ట్కి ఈ తమ్ముడు గారింటికి వచ్చామండి. ఇంకా లాస్ట్ బట్ not least <laughs> ఈ మాట కంపల్సరీగా చెప్పాలి. మా లక్ష్మి లాస్ట్ టైమే, అంటే మేము లాస్ట్ టైం జాతరకు వద్దాం అనుకున్నాము, వీళ్ళింట్లోనే దిగుదాం అనుకున్నాము. తను చాలా ఏర్పాట్లు చేసుకుని చాలా ఐటమ్స్ మా కోసం వండింది. కానీ అప్పుడు నేను సిక్ అవటం మూలన రాలేకపోయామండి. ఇంకో విశేషం ఏంటంటే ఈ తమ్ముడాళ్ళ ఇంటి పక్కనే ఈ లంకమ్మ తల్లి గుడి ఉంటుందన్నమాట. మేమైతే లాస్ట్ టైం ఏమనుకున్నామంటే ఆ రోజు అక్కడ హాల్ట్ అయిపోయి జాతర అంతా కూడా చక్కగా చూద్దాము, హ్యాపీగా ఇంకా డాబా పైన కూర్చుని చూద్దాము, చక్కగా ఇక్కడ అందరం మంచాలు వేసుకుని కూర్చుందాము, ఇలా ఎన్నో ప్లాన్లు చేసుకున్నామండి. ఇంకా ఇప్పుడైనా ఆ సంతోషం తీరింది అని అనిపిస్తుందండి. పర్టికులర్గా ఏంటంటే పౌర్ణమి రోజు జరుగుతుందన్నమాట ఈ లంకమ్మ తల్లి జాతర. చక్కగా ఆ పౌర్ణమి చంద్రుణ్ణి ఆయన వెలుగులో మా లంకమ్మ తల్లి గుడిని చూస్తుంటే ఎంతో సంతోషంగా అనిపించిందండి. ఇంకా ఈవినింగ్ ఇక్కడికి వచ్చాం కదా, పొద్దున్నుంచి విపరీతమైన ఎండ ఒక్కపోత అలా ఉంది. ఇంకా టిఫిన్లు చేసేసి అందరం చక్కగా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి కాటన్ శారీ కట్టుకుంటే అమ్మయ్య హాయిగా ఉన్నట్టు అనిపించిందండి. పొద్దున్నుంచి నాన్ స్టాప్గా అన్ని చోట్లకి తిరగటము, తోటకి వెళ్ళటం ఇలా జరిగింది కదా. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా టెర్రస్ మీద కూర్చున్నాము. పౌర్ణమి రోజు చక్కగా డాబా పైన కూర్చుంటే చాలా బాగుంటుంది కదండి. ఆ వాతావరణాన్ని ఆస్వాదించాల్సిందే నిజంగా. కొంచెం సేపు లోపల కూర్చుని కబుర్లు చెప్పుకున్నాము. కొంచెం సేపు టెర్రస్ మీద చక్కగా చల్లగాలికి ఆ పక్కన ఆ అమ్మవారి గుడికి సంబంధించిన చక్కగా మంచి మాటలు అవన్నీ వినిపిస్తూ ఉన్నాయి. ఆ వాతావరణం అంతా నిజంగా ఆస్వాదించాల్సిందే కానీ మాటల్లో చెప్పలేమండి. పైగా మా అమ్మ, మా అక్క చెల్లెళ్ళు ముగ్గురు, మేము నలుగురు కలిసి చాలా రోజుల తర్వాత అవనిగడ్డ వచ్చామండి. ఇలా రావడము, మా అన్నదమ్ములందరినీ, మా వదినల్ని, మరదల్ని అందరినీ, అందరి ఫ్యామిలీస్ని కలవటం నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ముఖ్యంగా ఈ మధ్య సిక్ అయ్యి ఎక్కువ రోజులు నేను ఇంట్లోనే ఉన్నాను కదా, ఇలా బయటకు వచ్చి ఆత్మీయులందరినీ కలవటము, మన సబ్స్క్రైబర్ కూడా మన కోసం వెయిట్ చేస్తా అలా అంతసేపు తను కూడా పాపం మాతోనే ఉంది. నిజంగా హ్యాపీగా అనిపించిందండి. మా మేనకోళ్ళు మేనల్లు సరదా సరదా అల్లర్లతో హ్యాపీ హ్యాపీగా గడిచిపోయి ఇంకా బయలుదేరటానికి రెడీ అయ్యామండి. మా తమ్ముడిని చూపించలేదు కదా మీకు, తన పేరు లక్ష్మీనారాయణ. ఇక్కడ అవనిగడ్డకి జడ్పీటీసీగా చేస్తున్నాడండి. అయ్యో గొప్ప చెప్పుకుంటున్నారని అనుకోవద్దు మీరు. నిజంగా అన్నదమ్ములు ఒక మంచి పొజిషన్లో ఉంటే వాళ్ళ అక్క చెల్లెల కన్నా సంతోషపడే వాళ్ళు ఎవరుంటారు కదా. తను కూడా ఈ అవనిగడ్డ జనాలందరికీ మంచిగా తలలో నాలుకలాగా ఉంటా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడండి. అలా సరదా సరదాగా మంచిగా జరిగింది మాకు ఈ ట్రిప్ అంతా కూడా. ముఖ్యంగా ఇన్ని రోజుల తర్వాత ఈ మంచి విషయాలన్నీ మన వాళ్ళందరితో ఒక వ్లాగ్ రూపంలో షేర్ చేసుకున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి.
ఓకేనా మరి?
ఈ రోజుకైతే ఇది మన వీడియో. ఈ వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.